డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట బాయ్స్ హైస్కూల్లో పునరావాస కేంద్రాల వద్ద నేలకొరిగిన చెట్లను తొలగిస్తున్న కొత్తపేట రెవెన్యూ సిబ్బంది, ఎంఆర్ఓ, ఎంపీడీఓ పునరావాస కేంద్రాల్ని పరిశీలించారు.
పోయింటే ఈ చెట్టు కూడా కొంచెం ఆ మందం కూడా పడ్డది. ఇదే మేము ఇది పడిపోయింది, ఇది పడిపోయింది, ఇద్దరు తర్వాత రాలిపోయింది.
అది అలా ఓపెన్గా పెట్టారు. స్టార్ట్ చేద్దాం.
ఏటో.
అంటే వాళ్ళు రావడానికి బళ్ళు ఉంటే బళ్ళ మీద వచ్చేమని.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు? ఇప్పుడు ఎన్ని గంటలకు ఎక్కారు డ్యూటీ?
అంటే మళ్ళీ పడి ప్రమాదం ఉంది.
ఆ, ఇవా
రవి టాటరేస్ని జనాలు తీసుకుని మన బాయ్స్ స్కూల్లోకి వచ్చారు.
ఇప్పుడు నాలుగు పడ్డాయి సార్. ఇందాక రెండే పడ్డాయి, నేను వచ్చినట్టు కదమ్మా.
ఓ బండి రాదు,
ఇవి పై పైన పాస్తో రావేలా, దానివల్ల పడిపోతూ ఉంటాయి.
చెట్టు కొట్టు అనేది పెడతాం కదా.
లేత వీక్గా ఉన్నాయి, పడగొట్టించేయాలి అంతే.
ఎలాగ పడిపోతుంది.
పడిపోతాయి సార్.
మన రోడ్డు మీద.
అంటే మరి జనాలు ఎవరో ఎటు ఇటు తిరిగినప్పుడు వచ్చిందనుకో.
ఎట్టి పరిస్థితులు మన వాళ్ళు రావద్దని చెప్పాలి.
ఆ, ఇప్పుడు మళ్ళీ దీని మీద కామెంట్, పునరావాస కేంద్రంలో చెట్లు పడిపోతున్నాయి, బ- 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 బాధితులు భయాందోళనకు గురవుతున్నారు.
అన్ని వేళ కూడా పుట్టరాజు ఒక అలా ఉంటుందండి.
అంటే పునరావాసం కేంద్రానికి పాపం దారి తెలియదు కదా, చెట్టు ఎక్కడ వీక్కుంటే అక్కడ పడిపోతారు.
ఇక్కడ వరకు
జేసీబీ ఉండాలి. ఒకసారి మన బాయ్స్
చేస్తే ఆటోమేటిక్ చెట్టు
ఏదో చేసుకుంటారు. అవి వెళ్ళారు వెళ్ళారు అవి కూడా వెళ్ళారు, అవి కూడా వెళ్ళారు. అలా బోడిపాలెం సైడ్ రోడ్డు అక్కడ అక్కడ కూడా వెళ్ళారు.
అండి, సరేనా? భోజనం అన్నీ పెడతారు. గాలి బయట ఎక్కువ ఉంది, ఏమాత్రం రిస్క్ తీసుకోవద్దు. ఇక్కడే ఉండండి, సురక్షితంగా ఉంటారు. చుట్టుపక్కల చెట్లు కూడా ఇబ్బంది ఏం లేదు, కొట్టించేస్తున్నాం, మీకేం ఇబ్బంది ఉండదు ఇక్కడ. బాత్రూమ్లు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, నీళ్ళు అన్నీ ఇస్తారు. తుఫాన్ తగ్గేంత ఎవరైనా ఉన్నారు వాళ్ళు వచ్చారంటే తొందరగా వచ్చారు. అటు ఇటు అయినా తిరగద్దు, ఇక్కడే చెట్లు కూడా పడుతున్నాయి కాబట్టి రూమ్లోనే ఉండండి, సరేనా? మీకు ఇబ్బంది మీరా మంచం అదా ఇన్ఛార్జా? బాగానే ఉందా? ఇక్కడంతా భోజనం చేశారా? చేశారమ్మా? మళ్ళీ ఇంటికి వెళ్ళొద్దమ్మా దయచేసి. ఒక రేపు మధ్యాహ్నం వరకు ఇక్కడే ఉండండి. మీకు భోజనం పెడతారు, ఇబ్బంది ఏం లేకుండా చూసుకుంటారు, మంచినీళ్ళు ఇస్తారు, సరేనా? ఇక్కడే బాత్రూమ్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పిలుచుకొని వచ్చేయండి ఇక్కడికి ఇప్పుడే, అర్థమైందా? ఇంకా మీరు మాత్రం ఎటు అటు ఇటు ఏం కదలొద్దమ్మా. ఇప్పటికే గాలులు ఎక్కువ వేస్తున్నాయి, చూసారుగా చెట్లు అవి పడుతున్నాయి. ఇక్కడే ఉండండి, ఎక్కడికి కదలమాకండి, సరేనమ్మా? ఓకే, సరే, కూర్చో కూర్చో. నమస్కారం. మొంథా సైక్లోన్ తుఫాను దృష్ట్యా మనకి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి కొత్తపేట డివిజన్ మరియు కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా మొత్తం మీద కూడా అన్ని రకమైన షాపులు, ఒక్క మెడికల్ షాప్స్ ఎమర్జెన్సీ తప్ప మిగిలినవన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాలైన public transport, two wheeler, three wheeler కూడా అన్నీ ఆపివేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఎక్కడున్న వాళ్ళు అక్కడే సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా లిక్కర్ షాపులు కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులు ఇవన్నీ కూడా సేవలు ఇంకా ఆపివేయడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా ఇంకా బస్ స్టాండ్ ఆ పరిసర ప్రాంతాలకి వెళ్లకుండా చూసుకోవాలని కోరుతున్నాను. గాలుల తీవ్రత ఒక రెండు గంటలుగా మనకి బాగా పెరిగింది. ఈ గాలుల తీవ్రత చాలా చోట్ల మనకి చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరుగుతున్నాయి. వెను వెంటనే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఆర్అండ్బి, ఫైర్, పంచాయతీ డిపార్ట్మెంట్ సహకారంతో అన్ని చోట్ల క్లియరెన్స్ చేయిస్తున్నాము. సో ప్రజలెవరూ కంగారు పడవద్దు. కానీ చెట్లు పడుతున్న కారణంగా ప్రజలందరూ ఇంకా వర్షం పడట్లేదు కదా అని చాలామంది ఇంకా రోడ్ల పైకి అలా ఇలా ఇటు తిరుగుతూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా గాలి ఎక్కువ ఉంది కాబట్టి ప్రమాదం ఎటువైపు నుంచి కూడా వచ్చే అవకాశం ఉన్నందున అందరూ ఇళ్లల్లోనే ఉండండి దయచేసి. ఇంకొక వన్ ఆర్ టూ అవర్స్లో మనకి రైన్ఫాల్ కూడా ఎక్కువగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు మన కొత్తపేట బాయ్స్ హై స్కూల్లో కూడా కొన్ని చెట్లు అవి పడిపోతే అవి తొలగించడం జరుగుతుంది. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి అక్కడే ఉండి మళ్ళీ ఇంకా వాళ్ళ ఇళ్ళకి తిరిగి వెళ్ళొద్దండి. అక్కడే రేపు రాబోయే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండే విధంగా కోరుకుంటున్నాం. దయచేసి ఎవరు అత్యవసరం అయితే తప్ప ఎవరు ఇళ్ళ నుంచి బయటికి రావద్దు. ఎటువంటి ఇష్యూ ఉన్నా దయచేసి ఆ, సంబంధిత ప్రభుత్వ అ- అధికారులు తెలిపితే మేము తక్షణమే స్పందించి దాన్ని నివారించడానికి చర్యలు తీసుకుంటాం. Thank you.